Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రేపు ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయో లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో మనకి పదకొండు జిల్లాల నుంచి మొదలుకొని ఇరవై జిల్లాల వరకు పేర్లు అయితే ఉన్నాయి. ఆ ఎటువంటి జిల్లాల పేర్లు ఉన్నాయో ఈ వీడియోలో అయితే మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అనేది అందిస్తాను. అదే విధమైనటువంటి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోలో మీకైతే కీలకమైన ఇన్ఫర్మేషన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. ఈ పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మనకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ డబ్బులు రేపు జమ చేస్తున్నారా లేదంటే రెండు వేల పదహారు రూపాయలు జమ చేస్తున్నారా అన్నదానిపై మీకు ఈ వీడియోలో ఒక క్లారిటీ అనేది వస్తుంది. అదే విధ విధమైనటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పెన్షన్ల పైన కీలకమైన అప్డేట్స్ అనేది సమావేశంలో చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు రెండు శుభవార్తలు అనేది చెప్పడం అయితే జరిగింది మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. సో ఆ అప్డేట్స్ ఏంటనేది మనం ఈ వీడియో అయితే చూద్దాము. అదేవిధంగా రేపు మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారో కూడా ఈ వీడియోని అయితే చూద్దాం. కానీ అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ ఇన్ఫర్మేషన్స్ అనేది మీకు అందరికంటే ముందుగా రావడానికి అవకాశాలు ఉంటాయని అయితే చెప్తున్నాను. ఇష్టమైతే ఛానల్ని లైక్ చేయండి, కష్టమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే సబ్స్క్రైబ్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో ఈ రైతు డబ్బా రైతు భరోసా డబ్బులు, అదేవిధంగా పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. మనకి మొదటగా ఏదైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో పెన్షన్ డబ్బులు వికలాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, అలాగే మలేరియా పెలేరియా బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ నెల నెల పెన్షన్లు జమ చేస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు జమ చేయాలనే ఉద్దేశంలో మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్ ఇంకా అయితే జమ చేయలేదని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక చాలామంది ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారనే ఆశతో ఎదురు చూడడం అయితే జరుగుతుంది.
అదే విధమైనటువంటి ఆశతో ఈ కొత్త పెన్షన్లు మా జిల్లాకి ఎప్పుడు జమ చేస్తారని అయితే ఎదురు చూస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మనకి పాత పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు. రెండు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు మనకి ఇక ఏదైతే జనవరి నెల పెన్షన్లు అనేది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. కొన్ని జిల్లాలలో ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు కొనసాగించడం అయితే జరుగుతుంది. ఇక అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయ జమ అయ్యేసరికి మనకి మనకి మార్చి ఒకటి లేదంటే మార్చి రెండో తారీఖు వరకు ఈ పెన్షన్లు అనేది జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. దాని తర్వాత ఈ ఫిబ్రవరి నెల కింద మార్చి నెలలో మనకి కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అనేది ట్రై చేస్తామని అయితే ప్రయత్నిస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఖచ్చితంగా పెన్షన్ డబ్బులు తీసుకునే వారికి శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి మార్చి నెల నుంచి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను అమల్లోకి తెస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు ఒక ఎత్తు, మనకి ఇప్పుడు ఇచ్చిన హామీ అనేది ఒక ఎత్తు అని అయితే తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఇక మనమైతే చూద్దాం ఈ మార్చి నెలలో కొత్త పెన్షన్లు జమ చేస్తారా లేదా అన్న దానిపై మనమైతే చూద్దాం. సో ఇక ఇక రేపు ఇటువంటి జిల్లాలోనైతే మనకి రానున్న పన్నెండు గంటలలో ఇరవై నాలుగు గంటలలో పాత పెన్షన్లే జమ చేస్తున్నారని అయితే అప్డేటు. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.